ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఆర్టీసీ డిపో ఎదుట ఉన్న శ్రీకృష్ణ హోటల్లోని పూర్తి సామాన్లను రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు బయట పడేశారని ఆరోపిస్తూ పోలీసులు ఫిర్యాదు చేసిన హోటల్ యజమాని హరిప్రసాద్. ఆత్మకూరు పట్టణంలోని ఆర్టీసీ డిపో ఎదుట ఉన్న ఓ భవనానికి పన్నెండు వేలు బాడుగ చెల్లిస్తూ రెండు వేల ఇరవై నుండి తాను శ్రీకృష్ణ హోటల్ పేరిట హోటల్ను నిర్వహిస్తున్నానని, రెండు వేల ఇరవై మూడులో తన అగ్రిమెంట్ పూర్తి అయిపోయే సమయానికి మరోసారి తనకు భవనం ఇవ్వమని యజమానిని కోరగా దానికి ఇరవై వేల రూపాయలు బాడుగ ఇస్తే భవనం ఇస్తానని, లేకుంటే ఖాళీ చేయమని చెప్పాడని, ఒక్కసారిగా ఎనిమిది వేల రూపాయలు పెంచడం సరికాదు, ఇప్పుడు ఇస్తున్న బాడుగ కన్నా అదనంగా నాలుగు వేల రూపాయలు ఇస్తానని, మరోసారి అగ్రిమెంట్ సమయానికి మీరు కోరిన అమౌంట్ ఇస్తానని చెప్పినా కూడా తన హోటల్ వేరే వాళ్లకు అగ్రిమెంట్ చేశారని, ఈ విషయమై వివాదం జరిగి తాను పోలీసులను ఆశ్రయించి ప్రస్తుతం కోర్టులో కేసు నడుస్తూ ఉందని, నెల నెల బాడుగ డబ్బులు కూడా కోర్టులోనే చెల్లిస్తున్నానని, ఆ కేసు వివాదం కోర్టులో ఉండగానే గత రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు తన హోటల్ తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్లి హోటల్లోని సామాన్లు పూర్తిగా హోటల్ పక్కన ఖాళీ స్థలంలో కాలువలలో మరియు తాను నివసిస్తున్న తన ఇంటి పక్కన సామాన్లను పడవేసి వెళ్లారని, ఈరోజు తెల్లవారున వీటిని గమనించి హోటల్ వద్దకు చేరుకున్నామని తెలిపాడు. దీనిపై తాను పోలీసులను ఆశ్రయిస్తున్నట్లు, తనకు తగు న్యాయం చేయాలని హరిప్రసాద్ కోరారు.
ఏమంటే అందరూ చూస్తారు కదా, అందుకని లోపల పెడదాం అంటున్నా. దుంకోపోతారు.
నా పేరు హరిప్రసాద్. నేను రెండు వేల ఇరవై నుంచి ఇక్కడ ఆత్మకూరు ఆర్టీసీ ఎదురుగా శ్రీకృష్ణ హోటల్ అనే హోటల్ పేరుతో మేము హోటల్ నడుపుకుంటున్నాము. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడుకి దీన్ని అగ్రిమెంట్ అనుకున్న అగ్రిమెంట్ అయిపోతుంది. అయిపోయే ముందు మేము అడిగాము, నీకు తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఇస్తామని చెప్పారు. సరే, అందుకని నేను లోపల కూడా కొన్ని రెండు మూడు లక్షలు మళ్ళీ పెట్టుబడి పెట్టి చేసుకున్నాను. సరే, నాకు తెలియకుండా వేరే వాళ్ళకి అగ్రిమెంట్ అయిపోయేసి నన్ను ఖాళీ చేయమని చెప్పారు. నేను అది ఎట్లా సార్, నేను ఉన్నాను కదా, నన్ను కాదని వాళ్ళు వాళ్ళకి వెళ్తారు, నేను ఇవ్వనంటే కదా అంటే వాళ్ళు ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. అంటే నేను ఇరవై వేలు ఇవ్వలేను సార్, లాక్డౌన్లో నేను రెండు సంవత్సరాలు పూర్తిగా ఇబ్బంది అయిపోయి లాస్ట్లో నడుపుకొని మీకు రెంట్లు అయితే కట్టుకున్నాను. అయినా కానీ ఈరోజు మీరు ఖాళీ చేయమంటే ఎట్లా అని చెప్పి అడిగినాను. లేదు ఖాళీ చేయాల్సిందని చెప్పారు. దానివల్ల ఇది కేసు అయ్యి కోర్టులో ఉంది సార్, పెండింగ్లో ఉంది. ఇది పెండింగ్లో ఉంది. ఇది పెండింగ్ పరిష్కారం కాకముందుగానే రాత్రులు రాత్రులే దౌర్జన్యం చేసి రౌడీ జీవంతో సామాన్లు డోర్లన్నీ పగలగొట్టేసేసి సామాన్లన్నీ బయట చేసేసి వాళ్ళు తాళాలు వేసుకొని పోయారు సార్. దీని మీద పూర్తిగా విచారించి నాకు న్యాయం చేయాలని.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.